ఈరోజు వీడియోలో మనం ఒక చక్కటి విషయం గురించినటువంటి వివరాలను తెలుసు గమనించినట్లయితే చాలా మందికి ఈ మధ్య కాలంలో కూడా మనం ఈ యొక్క జ్యోతిష్యం పట్ల కానీ జాతకాల పట్ల కానీ విశేషమైనటువంటి ఆసక్తి పెరుగుతూ ఉంది చాలా మందికి. ఎందుకంటే యూట్యూబ్లో ఎక్కువగా మన ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ ఎక్కువగా రావడం ద్వారా, అలాగే కొత్త కొత్తగా రోజుకొక ఆస్ట్రాలజర్ మన ముందుకు వస్తూనే ఉంటాడు. ఇలా మీరు చూస్తూ పోతున్నట్లయితే ఒకరు చెప్పిన దానికి ఒకరు చెప్పిన దానికి సింక్ ఉండదు. కొన్ని కొన్ని కలుస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి. మొత్తానికి వీరందరూ కలిసి మనల్ని గజిబిజి చేస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉంటే మనం గ్రామాల లెవెల్లో ఉండేవారు కానీ లేదా కొన్ని కొన్ని సిటీస్లో కూడా మీరు గమనించండి, మీ దగ్గర పట్ల ఎవరైనా ఒక వ్యక్తిని మీరు సంప్రదించి మీ యొక్క పర్సనల్గా వెళ్ళి కలిసి వారితో కనుక ఒకవేళ మీ చార్ట్ చూపించుకున్నట్లయితే వాళ్ళు ఇంకా లేనిపోని అనుమానంలో రేకెత్తించేలా కొన్ని కొన్ని విశేషాలు చెప్తూ ఉంటారు. ప్రధానంగా చెప్పేది మీరు చూసినట్లయితే కుజదోషం ఒకటి, ఇంకోటి కాలసర్పదోషం అంటూ ఉంటారు. ఈ రెండు కామన్గా ఎక్కువగా వినిపించేటటువంటి దోషాలుగా పరిగణిస్తూ ఉంటారు. అలాగే మరొకటి శని. ఇలా కుజ, కాలసర్ప, శని, ఇంకాస్త కొన్ని విశేషాలు చూసినట్లయితే వక్రించారని, కొన్ని గ్రహాలు వక్రించాయని ఇలా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు మనకు. అవి ఒకవేళ ఉన్నాయా లేవా అంటే మనం పరిశీలించినట్లయితే ఉండవచ్చు జాతకంలో, తప్పేం లేదు. ఎందుకంటే మన కర్మ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా మన యొక్క జననం జరుగుతూ ఉంటుంది. కర్మను ఎప్పుడు ఎవరూ మార్చలేరు. కాకపోతే దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తూ ఉంటారు. అది ఎలా ఉంటుంది అంటే, గాయం దెబ్బ తాకింది ఇప్పుడు మనకు, అది ఎమ్మటే మానిపోదు. మనం మందు వేసుకున్నంత మాత్రాన, గోలు వేసుకున్నంత మాత్రాన, లేకపోతే దాని మీద ఆయింట్మెంట్ పెట్టినంత మాత్రాన తక్షణం అయితే మానిపోదు కదా. అది కాస్త సమయం అయితే తీసుకుంటుంది, కనీసం ఒక వారం పైన అయితే పడుతుంది దాని యొక్క ఆ తీవ్రత తగ్గడానికి మినిమం. ఏదో ఆయింట్మెంట్ రాయగానైతే అది మానిపోదు, మాయమైపోదు కదా. అలాగే రెమెడీస్ కూడా మీకు ఆయింట్మెంట్ వంటివి, అవి పూర్తిగా మీ యొక్క బాధని తీసివేయవు. కేవలం ఏదో జెండుమాం పెట్టుకున్నప్పుడు తల మీద ఈ జెండుమాం యొక్క మంటకు మన తలనొప్పి తగ్గినట్టు మనం భావిస్తాం, అంతేకాని నిజానికి ఆ తలనొప్పి తగ్గదు. అది ఎలా తగ్గుతుంది? మన మైండ్ పూర్తిగా ఆ తలనొప్పి మీద కాకుండా వేరే ఏదైనా మరొక విషయం మీద కాన్సన్ట్రేట్ అయినప్పుడు ఈ నొప్పి తగ్గిపోతుంది. ఎందుకంటే మనం తలనొస్తుంది నొస్తుంది అని దాని మీద మనసు పెట్టుకుంటుంటాం కనుక ఎక్కువ తీవ్రతను పెరిగిపోయి ఇంకా ఎక్కువ తలనొప్పి రావడం జరుగుతుంది. లేదు దానికన్నా ఏదైనా విచిత్రమైన ఒక సంఘటన మన ముందు జరిగిందనుకోండి, ఆ క్షణం వెంటనే మన మైండ్ ఆ తలనొప్పి గురించి ఆలోచించడం మానివేసి ఆ ఎదురుగా జరిగేటటువంటి సంఘటన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించినప్పుడు ఈ నొప్పి మాయమైపోతుంది. అలాగే మీరు యొక్క దోషాలు కానీ ఈ యొక్క రెమెడీస్ కానీ ఇవి మీరు గమనించినట్లయితే ఇవి కూడా ఇలాగే ఉంటాయన్నమాట. మనం చూసినట్లయితే కొంతమంది ఎలా చెప్తూ ఉంటారు అంటే, కొన్ని కొన్ని చోట్ల నీకు నా దగ్గర ఒక పరిష్కారం ఉంది ఈ దోషానికి, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, ఇది చేపించుకోండి, ఇది చేపించుకోకపోతే మీకు భవిష్యత్తులో ఇక మీరు ఏది జరగదు మీకు, అది కూడా సమయం కూడా ఈ నెల రోజులే ఉంది, ఈ నెల రోజుల లోపుల్లో ఇలా చేపించుకోవాలి, మీరు ఈ దోషానికి ఇలా పరిహారం చేపించుకోవాలి, లేకుంటే మాత్రం మీకు జీవితంలో ఇక మీకు అనుకున్న పని కాదు, మ్యారేజ్ విషయంలో కానీ లేకపోతే సంతానం విషయంలో కానీ లేదా ఉద్యోగం విషయంలో కానీ ఇలా ఇలా చెప్తూ ఉంటారనమాట. అది విని మనం వారు ఎంత అడుగుతారో అంత కాదండి, మాకు తోచినంత ఇంత ఇచ్చుకుంటాం మేము అని బేరానికి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసేది ఏమీ లేదు, ఎందుకు అతను మాత్రం మార్చలేడు కదా ఒక మనిషి. అది ఆల్రెడీ మనకు లిఖించబడి మనల్ని భూమి మీదకి తీసుకురావడం జరిగింది. అందుకనే కొంతమంది నిజంగా అస్ట్రాలజీ గురించి పూర్తిగా, జ్యోతిష్యం గురించి పూర్తిగా తెలిసినటువంటి వారు ఏం చెప్తారు అంటే పూర్తిగా తొలగించడం అసాధ్యము అనే చెప్తారు. మీరు అనుభవించవలసిందే, కాకపోతే దానికి తీవ్రత తగ్గడం కోసం ఇలాంటి కొన్ని కొన్ని పరిష్కారాలని ఆశ్రయించి కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకోండి, దాని ద్వారా దాని యొక్క తీవ్రత తగ్గుతుంది, మీ మనస్సుకు ప్రత్యేకించి ఒక శాంతి లభిస్తుంది అని చెప్తారు. అంతేగాని పూర్తిగా తొలగిపోతుందండి, ఇలా చేయండి ఇక మీకు తిరిగేలేదని ఎవరూ చెప్పరు. నిజంగా జ్యోతిష్యం మీద నమ్మకం ఉన్నవారు. ఎందుకంటే అది అది పూర్వజన్మతో వచ్చింది మనకు ఆ కర్మ, మనం ఆ కర్మను తీసుకొనే పుట్టాము. అలాంటప్పుడు దాన్ని అనుభవించకుండా ఎలా ఉంటాం? అంతే కదా. కొంతమంది సంతానం రాసిపెట్టి ఉండదు, వాళ్ళకి సంతానం ఎన్నిసార్లు తిరిగినా దొరకదు, ఇక సంతానం రాదు. కొంతమందికి ఉద్యోగం, ఎక్కడికి పోయినా ఉద్యోగంలో ఎప్పుడూ ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అది ఎందుకు అంటే కర్మస్థానం. అక్కడ పూర్వజన్మలో మనం ఆ ఉద్యోగం సరిగా నిర్వహించకుండా ఏదో ఉద్యోగంలో చాలా తప్పులు చేసి ఉంటాము. అందుకోసమనే ఈ జన్మలో మనం మన ఉద్యోగంలో ఆ చేసిన తప్పులన్నీ క్లియర్ చేసుకోవాలి, ఆ కర్మ అంతా తొలగించుకోవాలి. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, మనం ఎవరినో నిందించి ఉంటాం పూర్వజన్మలో. మనం ఉద్యోగం చేసేటప్పుడు ఎవరో ఒకరు మనం నిందిస్తూ ఉంటారు. లేదా మనం ఎంత పని చేసినప్పటికీ కూడా మన సరైన గుర్తింపు ఉండదు. అది కూడా ఎలా ఉంటుందంటే మనకన్నా ఎక్కువ జీతం వచ్చేవారికి పని తక్కువగా ఉంటుంది. సేమ్ కేటగిరీ, మనకేమో జీతం తక్కువగా ఇస్తుంటారు, పని ఎక్కువగా చేపిస్తూ ఉంటారు. పైగా ఏదైనా కొత్త పని వచ్చినా కూడా మనకే చెప్పి మనతోనే చేపిస్తూ ఉంటారు, టైం ఎక్కువగా గడిపిస్తూ ఉంటారు మనతోటి. అంత చేసినప్పటికి కూడా మనకు సరైనటువంటి గుర్తింపును మాత్రం ఇవ్వరు. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది మనకు, ఇది చేయడం వేస్ట్ అనే ఆ భావన మనకు కలుగుతుంది. ఇదేంటి నేను ఇంత చేస్తున్న గుర్తింపు రాదు, ఉద్యోగం ఎందుకు చేయాలి ఇలాంటప్పుడు నేను అనేటటువంటి మానసికమైనటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది నాకే అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు కాస్త గమనించినట్లయితే ఇక్కడే మనకు కారణం అంటూ ఉంటాం. ఈ కారణం ఎలా ఉంటుంది అంటే పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ, అది ఈ విధంగా మనం అనుభవిస్తూ ఉన్నాం. అది తొలగిపోవాలి, అది అనుభవిస్తేనే తీరిపోతుంది. నువ్వు బంద్ చేసావు అనుకో, కొన్ని రోజులు ఖాళీగా ఉంటావు, మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు ఏం చేయట్లేవు ఏం చేయట్లేవు అని మళ్ళీ మన చుట్టూ తిరగడం ద్వారా మళ్ళీ మనం ఏదో ఒక పనికి వెళ్ళాల్సిందే. లేదా సొంతంగా ఏదైనా చేసినప్పటికీ కూడా దాంట్లో కూడా ఎక్కువ ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆటంకాలను ఎదుర్కొని మనం ముందుకు పోతూనే ఉండాలి అంతే. ఎందుకంటే మనం పూర్వజన్మలో సరిగా మన యొక్క పనిని నిర్వహించలేదు కాబట్టి ఆ ప్లేస్లో మనకు ఇలాంటి ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా మీరు గమనించినట్లయితే మీకు ఏదైనా సరే ఏదైతే కారణం వచ్చి మీ జాతకంలో ఈ దోషం పలాంది అని అంటూ ఉన్నారో ఆ దోషం ఎందుకు వస్తుంది అంటే అది మనం తెచ్చుకున్నటువంటి కర్మ, దాన్ని క్లియర్ చేసుకోవడమే ఇప్పుడు. అయితే ఇక్కడ గమనించండి, కొంతమంది ఏదో చేస్తాం మేమని చెప్పి ఎక్కువ మొత్తంలో ధనాన్ని లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాటి జోలికి మీరు ఎప్పుడు వెళ్ళకండి. ఎందుకంటే నాకు కూడా ఈ మధ్యన చాలా సంఘటనలు ఇలాంటివి ఎదురయ్యాయి. అందుకోసమే ప్రత్యేకించి దీనికోసం ఈ రోజు నేను వీడియో చేస్తున్నాను, అలాంటివి చెప్పడం కోసమే. మీకు ఇలా ఎదురవుతూ ఉన్నాయి కదా, నాలా చాలా మంది ఉంటారు, వారు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ప్రత్యేకించి వివాహం విషయంలో కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే వారు చాలా మంది ఉన్నారు. వారు ఏది చెప్తే అది చేయాల్సి వస్తుంది, వాడు ఎంత అడిగితే అంత ఇవ్వాలి, ఇవ్వకపోతే ఏం జరుగుతుందో టైం పెడతారు మళ్ళీ వాళ్ళు. ఎలా అంటే అసలు ఇక ఫైనాన్స్ లా ఈ టైం అయిపోయిందంటే ఇక మీ జీవితంలో మీరు మారరు, ఇక అంతే మీ బతుకు అనేలా చెప్పేస్తూ ఉంటారు. అలాంటివి అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఎన్నో ఘోరమైనటువంటి తప్పులు చేసిన వారికి కూడా మనం పురాణ కథలు వింటూ ఉంటాం. బ్రహ్మహత్య, శ్రీహత్య, గోహత్య అనే ఇలాంటి నానా విధాలైన చెత్త పనులు చేసిన వారికి కూడా మన పురాణాల్లో పశ్చాత్తాపంతో ఈశ్వరుణ్ణి వేడుకుంటే ఆయన దయ వల్ల ఇవన్నిటి నుంచి వెళ్ళి బయటపడి ఉత్తమమైనటువంటి జన్మలు తీసుకొని దేవతాలోకాలకు వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉంటారు పురాణాల్లో మనం చూసినట్లయితే. మనం అంతటి ఘోరాలు అయితే ఏం చేయట్లేం కదా. అలాంటప్పుడు మనకు భయం ఎందుకు? పలానా సమయంలోనే ఆ సమయం దాటితే ఇక కాదు, ఇక పోదు వాళ్ళు వాళ్ళు చెప్పడానికి. మనకున్నవాడు ఈశ్వరుడు. మనకు నమ్మకం దేవుని మీద మంచి భక్తి ఉన్నప్పుడు ఆయన టార్గెట్ పెట్టడానికి ఆయన ఎవరు? ఈ టార్గెట్ దాటితే ఇక మీ బతికింతేనండి అలా ఎవరు చెప్పలేరు కదా. ఇది మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక జరిగిపోయింది, ఇది అయిపోతే మీ బతుకు ఇంతేనండి అన్నాడు అంటే మన దగ్గరికి మీరు వెళ్ళకండి. ఎందుకంటే ఆయనకు ఏదో ఆశపడుతున్నాను మీ దగ్గర నుంచి వెళ్ళి, నిజంగా చెప్పేవారు అలా చెప్ప. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి, మీరు భయాన్ని పొందకండి. ప్రతిదానికి ఈశ్వరుడు ఉన్నాడు. మీరు గమనించండి, ఇక్కడ మనం తిరుగుతూ ఉన్నాము అంటే ఒక కార్యం కోసం పని కావట్లేదు. ఆ పనికి కావడం కోసం మనం ఏమైనా దోషాలు ఉన్నాయని చూపించుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నామంటే మనకు పది పదిహేను మంది కలుస్తూ ఉంటాం. అయినా కూడా ఎక్కడా మనకు సరైనటువంటి సమాధానం రాకపోతే ఇంకా మన కర్మ తొలగలేదు అనుకోవాలి తప్పితే ఇక ఏమవుతుందో ఏమవుతుందో అనేటటువంటి టెన్షన్ మనం పడవద్దు. అది జరిగేంత వరకు అలా జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడూ ఆయన ఇచ్చే టయానికి ఆయన ఇస్తాడు. అయితే ఇక్కడ మనం మన యొక్క సహనాన్ని కోల్పోకుండా ఉండడం కోసం ఈశ్వరుణ్ణి మాత్రం భక్తితో వేడుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఏ దోషం, ఎంత పెద్ద దోషం చెప్పినప్పటికీ కూడా ప్రతిదానికి మనకు మన భారతదేశంలో అనేకమైనటువంటి దేవస్థానాలు ఉన్నాయి. మీరు గమనించండి, ఒక వ్యక్తిని నమ్ముకునే కన్నా కూడా మీరు ఈశ్వరుణ్ణి, ఒక క్షేత్రాన్ని నమ్ముకోవడం చాలా ఉత్తమం అనేది నా యొక్క విధానం. మీరు ఎందుకంటే ఒక వ్యక్తిని నమ్ముకోండి, వేలకు వేలు ఖర్చు పెట్టే కన్నా ఆ యొక్క ఖర్చులో కనీసం ఒక పావంతు ఖర్చు పెడితే మీరు ఆ క్షేత్రానికి వెళ్ళి రావచ్చు, అంతే కదా. కొంతమంది చేయాలి ఇది చేయాలని చెప్పి పెద్ద సామాగ్రి చెప్తాడు. నిజానికి ఆయనకు తెలుసా అంటే ఏదో తెలియని డాంబికం అంటూ ఉంటాం. భూత వైద్యం చేసేవాడికి డాంబికం లేకపోతే అది చెల్లదు, నడవదు అనేది ఒక సిద్ధాంతం. ఆ తూటానే వాడు ఉరుతూ ఉంటాడు అనమాట. ఏదో పెద్ద పెద్ద అరుపులు, శబ్దాలు, బేరీలు మోగించడం, లేకపోతే ఇంకేదో చేయడం అనమాట. అలా చేస్తేనే ఆ చూసేవాడికి కూడా అబ్బా భలే మంత్రగారు వీడు, వీనికన్నా గొప్పవాడు లేడు అనేలా వాడికి అనిపించాలి. అలా చేస్తేనే అది పని చేస్తుంది అని వెనకటి నుంచి వచ్చినటువంటి ఒక నానుడి. అలాగే వీళ్ళు కూడా అనమాట ఏదేదో చెప్తూ ఉంటారు. అవన్నీ తెచ్చాడా పెడితే మనం ఏదో అనుకుంటాం, బా జరిగిపోయింది, నిజంగానే చేశాడు, బాగా చేశాడని. కానీ ఒక పది రోజుల తర్వాత చూడండి, ఏమీ మారదు, మీ జీవితం అలాగే ఉంటుంది. కారణం ఏమంటే కర్మను ఆయన తీయలేడు కదా. అది పూర్వజన్మ నుంచి నువ్వు మోసుకుంటూ వచ్చినటువంటిది, దాన్ని ఆయన వాళ్ళు తీయడానికి అదంతే. దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు, కేవలం భగవంతుని వల్ల మాత్రమే. అది కూడా ఆయన పూర్తిగా తీయడు, గమనించండి. దాన్ని నువ్వు మర్చిపోయేలా చేస్తాడు. అర్థమవుతుంది కదా. పుండు మీద ఆయింట్మెంట్ పెట్టినట్లు ఆ ఆయింట్మెంట్ యొక్క చల్లదనానికి నీ యొక్క గాయం యొక్క తీవ్రత తగ్గుతుంది. అది మాత్రమే నువ్వు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏ ఏ జాతక దోషమైనా ఉండనివ్వండి, మీకు నాకు తెలిసినంతలో కొన్ని క్షేత్రాలు చెప్తాను. కాళహస్తి ఉంది మనకు. కాళహస్తి మీరు గమనించినట్లయితే చాలా మంది రాహుకేతువులకే ప్రత్యేకత అనుకుంటూ ఉంటాం.
కానీ అలా ఏం కాదు. కాళహస్తిని మీరు చూడండి, అక్కడ ఉండేటటువంటి ఈశ్వరుడు నవగ్రహ కవచాన్ని కట్టుకుంటాడు. నవగ్రహ కవచం అంటే మీరు గమనించండి, నవగ్రహాల్ని కవచం కింద కట్టేసుకుంటాడు. దాని అర్థం ఆయన కేవలం రాహుకేతుల్ని నిగ్రహిస్తాడని కాదు, ఏ గ్రహాన్నైనా నిగ్రహించగలడు. అందుకే అక్కడ గ్రహణ సమయంలో కూడా మనకు ఆలయం తెరచబడి ఉంటుంది. ఎందుకు నీకు ఏ దోషమైనా పట్టని, ఎలాంటి శాంతులు ఎలాంటివి ఏదైనా సరే ఆ ఆలయాన్ని ముయ్యరు. అలాగే ప్రతి గ్రహ దోషానికి మీరు అక్కడికి వెళ్ళవచ్చు, కేవలం రాహుకేతులకే కాదు. అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి ఈశ్వరుని సేవించుకున్నట్లయితే నవగ్రహాల్లో ఏ గ్రహ దోషం ఉన్నా సరే అది దాని యొక్క తీవ్రతను తగ్గించుకోవాల్సిందే. మీరు అక్కడికి వెళ్ళి కనుక ఈశ్వర నాకు ఏ గ్రహ దోషం ఉందో కూడా తెలియదు, నాకు పలానా సమస్య వస్తుంది, దాన్ని నీవే నిగ్రహించాలి, దాని నుంచి నువ్వే నన్ను రక్షించాలి అని నువ్వు కనుక వేడుకున్నట్లయితే నీ జాతకంలో ఏ గ్రహమైనా సరే నేను ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఆ గ్రహం యొక్క తీవ్రత తగ్గిపోతుంది. ఇది మీరు గమనించాల్సిన విషయం. అక్కడ అమ్మవారి పైన కూడా మనకు గ్రహాలు చెక్కబడి ఉంటాయి. ఆ టెంపుల్ కూడా చూసినట్లయితే నక్షత్రాలు గ్రహాలతో కొన్ని కొన్ని చోట్ల వాటి యొక్క గుర్తులు, వాటి చెక్కబడినటువంటి రూపాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడ మీరు ఇది గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. అక్కడ ఉండేటటువంటి అమ్మవారికి కూడా చాలా శక్తి ఉంటుంది. అమ్మవారి కేతువుని కూడా వడ్డాలంగా చుట్టుకొని ఉంటుంది అనమాట. అక్కడ ప్రత్యేకించి గురుగ్రహం బలం కోసం మళ్ళీ దక్షిణామూర్తి స్వామి కూడా ఉంటారు. అక్కడ మీరు ఆ యొక్క టెంపుల్కి వెళ్ళి ఈశ్వరుని అక్కడ సేవించుకున్నట్లయితే మీకు ఏ గ్రహ దోషమైనా పోతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకా మీరు గమనించినట్లయితే శివునికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. శివుడు మనం లింగపురాణం ప్రకారం చూసినా లేకపోతే శివపురాణంలో చూసినా కూడా కొన్ని కొన్ని దోషాలకు కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి లింగారాధన విధానాలు కూడా చెప్పడం జరిగింది. వాటి గురించి ఎప్పుడైనా తెలుసుకుందాం మనం. అయితే మనం చూసినట్లయితే ఏదైనా స్వయంభూ టెంపుల్ మీ దగ్గరలో ఉన్నట్లయితే దాన్ని వద్దకు వెళ్ళి మీరు దాన్ని కొన్ని రోజుల పాటు సేవ చేయండి. అలా చేయడం ద్వారా మీకు ఆటోమేటిక్గా మీ జాతకంలో చాలా మార్పులు వస్తాయి. లేని వారు గోవులు ఉంటాయి, గోవుల్ని సేవించండి. అలా సేవించడం ద్వారా కూడా విశేషమైనటువంటి మార్పులు మీ జాతకంలో వస్తాయి. అంటే ఏదైతే కర్మ ఉందో అది చాలా తొందరగా కరిగిపోవడం జరుగుతుంది. లేదా ఆ కర్మ అలా ఉన్నా కూడా సరే మీకు మీరు పొందాలనుకున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో, ఫలితం ఏదైతే ఉంటుందో అది వస్తుంది మీకు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, మీ కర్మ అలాగే ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే కాలుకు దెబ్బ తాకింది, కానీ మనం ఒక కిలోమీటర్ దూరం నడవాలి. ఆ దెబ్బ అసలు మిమ్మల్ని నడవనీయట్లేదు. అయినా సరే మీరు పట్టుదలతో నడిచారు, నడిచి మీ యొక్క గమ్యాన్ని చేరుకున్నారు. ఇప్పుడు ఈ కాలుకు తాకినటువంటి దెబ్బ మన యొక్క కర్మ. నువ్వు నేను ఎలాగైనా వెళ్తాను, ఆ కిలోమీటర్ దూరాన్ని నేను ఛేదిస్తాను, అది నీ నమ్మకం. ఇప్పుడు ఈ నమ్మకం దేవుడు, ఆ గాయం నీ కర్మ. నీ నమ్మకం బలంగా ఉండడం ద్వారా నువ్వు ఆ గాయాన్ని లెక్క చేయకుండా వెళ్ళి ఆ యొక్క గమ్యాన్ని చేరుకున్నావు. ఇదే అనమాట. ఈ విధంగా మనం చేసేటటువంటి సేవ ఆ కర్మ అలా ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా జయించి మనం కావాలనుకునే ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఇది మీరు భక్తితో ఈశ్వరుని ప్రార్థించడం ద్వారా జరుగుతుందన్నమాట. అలాగే మీరు గమనించండి, అదే టెంపుల్ అని కాదు, మీకు ఎప్పుడైనా జాతక దోషాలు బాగా ఉన్నాయనుకున్నప్పుడు మీరు సాధ్యమైనంత వరకు పూర్వం చూడండి, మీరు పురాణాల్లో మనశ్శాంతి లేకున్నా లేదా కుటుంబంలో ఎక్కువ సమస్యలు వస్తున్నా లేదా చికాకులు ఇలాంటివి ఎక్కువగా ఉన్న తీర్థయాత్రల పేరిట బయటికి వెళ్ళేవారు చాలామంది పురాణాల్లో. వాళ్ళు ఏం లేదు, తీర్థయాత్రలు చేసి వచ్చేవారు. కొద్ది దూరం పోయాక ఏదో ఒక టెంపుల్కి పోయాక అక్కడ వారికి ఎందుకు ఒక విధమైనటువంటి అనుభూతి కలుగుతుంది. వారు ఏదైతే మనస్సులో దిగులుతో వెళ్తున్నారో ఆ దిగులు అక్కడికి వెళ్ళగానే దిగిపోతుంది. మీరు చూడండి, కొంతమంది సంతానం లేక తిరుగుతూ ఉంటారు. అలా తిరిగా తిరిగి ఏదో ఒక క్షేత్రానికి వెళ్తారు, ఒక మహాత్ముడు కలుస్తాడు. మహాత్ముడు కలిసి ఓ విధానాన్ని చెప్తాడు, నాయన కొన్ని రోజుల పాటు ఇక్కడ పలానా దిక్కున విఘ్నేశ్వరుడు ఉన్నాడు, లేకపోతే షణ్ముఖుడు ఉన్నాడు, ఆంజనేయుడు ఉన్నాడు, ఆయన సేవించుకోవయా, అలా చేస్తే ఆయన తొందరగా అనుగ్రహిస్తాడు నీకు అని చెప్పి ఒక మార్గం మీకు దొరుకుతుంది. ఆ మార్గం ప్రకారం వాళ్ళు అక్కడ సేవించుకొని సంతానాన్ని పొందినవారు, లేదా ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నవారు, లేదా దరిద్రంలో ఉండి దరిద్రం నుంచి వెళ్ళి మళ్ళీ మంచి స్థాయికి వెళ్ళిన వారు పురాణాల్లో మీరు చూడవచ్చు. అందుకని పురాణ కథలు మనకు ఊరికే చెప్పరు, అవి వినడం ద్వారా మనకు ప్రత్యేకమైనటువంటి మనశ్శాంతి కలుగుతుంది. ఇవన్నీ ఉండగా పూర్వం మీరు చూడండి, జాతకాలు పట్టుకొని ఏదైనా సమస్య రాగానే నేరుగా జాతకం దగ్గరికి వెళ్ళి జాతకాలు చూపించుకొని రెమెడీలు కన్నా ఎక్కువగా తీర్థయాత్రలు చేసేవారు. వాటి ప్రస్తావన చాలా తక్కువగా ఉండేది ఉండేది లేదని కాదు, ఎందుకంటే అప్పుడు ఉండే పండితులు వేరు, వాళ్ళు ఇంత స్వార్థం ఉండేది కాదు ఇప్పటి వారిలా. ఇలా చేస్తేనే జరుగుతుంది, లేకుంటే మీ పని అంతే అని వాళ్ళంతా కఠినంగా చెప్పేవారు కాదు. వాళ్ళు నీకు ఏదైతే చేతనవుతుందో దాన్నే చెప్పేవారు సజెషన్గా. అందుకే మీరు ఏం చేస్తారు అంటే, ఇక పైన ఏదైనా జాతక దోషాలు ఉంటే నిజంగా పండితుడు మంచివాడు అనుకోండి, చిన్న చిన్న రెమెడీస్ ఏదైనా చెప్పారు అనుకోండి, చేసుకోండి. లేదు భారీ ఖర్చుతో కూడుకుంది అంటే ఆయనకు నమస్కారం చేసి, అయ్యా మరొకసారి మిమ్మల్ని మేము కలుస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి మీరు ఏది ఏ దోషమైతే ఉందో దోషానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలు ఉంటారు, వారిని పట్టుకోండి. మనకు చూసినట్లయితే దశావతారాలు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అవతారం అధిష్టాన దేవత. మీరు అధిష్టాన దేవతలను పట్టుకోండి, చక్కటి ఫలితం ఉంటుంది. కుజగ్రహానికి నరసింహస్వామి, నరసింహస్వామిని సేవించుకున్నట్లయితే కుజగ్రహం చాలా తొందరగా సెట్ అయిపోతుంది. హనుమ కూడా అలాగే చూసినట్లయితే షణ్ముఖుడు సుబ్రహ్మణ్య స్వామి, శనికి హనుమ పనిచేస్తారు, శనికి నరసింహస్వామి కూడా పనిచేస్తారు, శివుడు పనిచేస్తాడు, అమ్మవారు ఎవరైనా పనిచేస్తారండి. మనం భక్తితో కనుక ఏ ఈశ్వరుని మూర్తిని పట్టుకున్నా సరే, ఎందుకంటే పరబ్రహ్మ కిందనే నవగ్రహాలు ఉంటాయి. ఏది చేతగానప్పుడు శివుని పట్టుకోండి. శివాలయాన్ని కనుక మీరు దగ్గర పట్ల ఉన్నట్లయితే శివాలయానికి వెళ్ళండి, శివుని సేవించుకోండి, మీకు చక్కటి ఫలితం ఉంటుంది. ఈ మధ్య నేను చూస్తున్నాను చాలా మందిని శివాలయాల్లో ఆ ద్వయస్థం కార్తీక దీపాలని చెప్పి ఆ చుట్టూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేవారిని కూడా చేయనీయకుండా ఆడవారు కూడా ఇబ్బంది, వాళ్ళు ఇబ్బంది పడుతూ ప్రదక్షిణ చేసేవారిని కూడా ఇబ్బంది పెడుతున్నారు. అలా చేయడం తప్పు కదా. ఎందుకంటే మనం ఏదైనా ఈశ్వరునికి సేవ చేస్తున్నామంటే మనలాంటి భక్తులు ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. శివాలయంలో మీరు గమనించండి, ప్రత్యేకించి ప్రదక్షిణ చేసేవారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే అన్నిటిలో శివునికి చేసేటటువంటి సేవల్లో ప్రదక్షిణ చాలా గొప్పది. అభిషేకం తర్వాత ప్రదక్షిణ, ఈ రెండు చాలా గొప్పగా చెప్పబడతాయి. శివాలయంలో ప్రదక్షిణకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థాయి ఉంటుంది. అలా ప్రదక్షిణ చేసేవారికి అడ్డుగా వెళ్ళకూడదు కూడా. నిజానికి అలా చేయడం కూడా దోషమే అవుతుంది. ఎందుకు అంటే ఓరి భక్తి వారిది అంతే అంతా, కానీ నెరి ఆలయం చుట్టూ ప్రదక్షిణ కూడా చేయకుండా బాటలో కూర్చోవడం కూడా పద్ధతి కాదు కదా. ఇది కూడా కొద్దిగా ఆడవాళ్ళు గమనించవలసి ఉంటుంది. అలాగే మీరు చూడండి, చాలా మంది ప్రదక్షిణ పేరుతో చండీ ప్రదక్షిణ అంటూ చేస్తూ ఉంటున్నారు. చండీ ప్రదక్షిణకు కొన్ని విధానాలు ఉంటాయి, దాన్ని గురువు గారి ద్వారా తెలుసుకొని చేయడం చాలా వరకు ఉత్తమం అని నా ఉద్దేశం. తెలిసిన వారు చేయవచ్చు. ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం చిన్న పిల్లలు, ముసలి వారు, ఎవరు పడితే వారు ప్రతి ఒక్కరు చండీ ప్రదక్షిణ అని చెప్పి కొంతమంది అసలు ధ్వజస్తంభాడు కాడికి వచ్చి వెనక మళ్ళీపోతూ ఉంటారు. కొంతమంది మనకు ప్రత్యేకంగా చండీ ప్రదక్షిణ అంటే మనకు పానమట్టం మనం అంటూ ఉంటాం, నీరు వచ్చేటటువంటి ద్వారం, ఆ ద్వారం కాడికి వచ్చి మనకు తిరిగి పోవాలి అని చండీ ప్రదక్షిణలో ఉంటుంది. అక్కడ చండీశ్వరుడు ఉంటే అది కూడా అది కూడా పూర్తిగా శివాలయం అయితేనే. మళ్ళీ పక్కమటి ఏదైనా రాముడు కానీ కృష్ణుడు కానీ ఇంకా హనుమ కానీ లేదా ఇతర దేవతలు ఉన్నప్పుడు అది వర్తించకపోవచ్చు. మీరు అన్ని శివుడు ఉంటే చాలు, ఇక ఆ లోపల ఏ దేవుడు ఉన్నా సరే అలాగే ప్రదక్షిణ చేస్తామంటే అది అప్రదక్షిణ కిందికి వస్తుందేమో అని నా ఉద్దేశం. ఇది మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి ఎలా ఉంటుందంటే ఒక చిన్నది ఉదాహరణ చెప్తాను. ఏమీ తెలియని వారికి ఏకాదశి మరణం, అన్నీ తెలిసిన వారికి అమావాస్య మరణం అని మన పెద్దలు మనకు ఒక సామెత చెప్తూ ఉంటారు. దీన్ని ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. మీకు ఏమీ తెలియదు అనుకోండి, ఈశ్వర నాకు తెలియదు ఎలా చేయాలో, కాబట్టి నేను నీకు పూర్ణ ప్రదక్షిణ చేస్తాను. ప్రదక్షిణ అంటేనే పూర్ణం. ఎందుకంటే పూర్ణం చేస్తేనే ప్రదక్షిణ ఫలితం పడుతుంది. నీకు సగం సగం తెలిసినప్పుడు నువ్వు దాని జోలికి వెళ్ళకు. ఒకవేళ దోషం ఉంటుంది, నీదేమో తప్పు జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేయి, దాన్ని పట్టుకొని తల తాకించి, అయ్యా నాకు తెలిసింది ఇది. ఒకవేళ చేయాలనుకుంటే వాళ్ళని తెలిసిన వ్యక్తి వస్తే ఆయన ద్వారా తెలుసుకొని చేస్తాను, కానీ నాకు తెలియనప్పుడు ఇలా చేసి ఉపచారానికి బదులు అపచారం చేయడం చాలా దోషం కదా, కాబట్టి దాని జోలికి పోవట్లేను స్వామి, నన్ను క్షమించాను, క్షమాపణ చెప్పుకొని పూర్ణ ప్రదక్షిణ చేసి వెళ్ళిపోండి. అంతేగాని ఇలా సగం సగం తెలుసుకొని పక్కన ఇతర దేవతలు ఉన్నా కూడా మీరు అలాగే చేయడం అనేది అంత మంచిది కాకపోవచ్చు. కాబట్టి పెద్దలు ఎవరైనా ఉంటే వారిని సంప్రదించండి. చండీ ప్రదక్షిణ అనేటువంటిది ఎలా చేస్తారో వాటిని తెలుసుకొని చేయడం ఉత్తమం. అలాగే కనీసం ఐదు ప్రదక్షిణకు పైన చేయడం, ఏ టెంపుల్లో అయినా సరే ఐదు ప్రదక్షిణలకు పైన చేయడం మంచి పద్ధతి. కాబట్టి ఐదు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మీరు సంఖ్యని పెంచుకోవచ్చు నూట ఎనిమిది వరకు. మీరు శక్తి శరీరం అలసిపోయే కొద్దీ ఇంకా చేస్తూ ఉన్నారు అంటే కర్మ కరిగిపోతూ ఉంటుంది. కనీసం నూట ఎనిమిది చేయగలిగారు అనుకోండి, మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు. ప్రదక్షిణ చేయడం ద్వారా ఎటువంటి దోషమైనా పోతుంది. ప్రత్యేకించి శివాలయ ప్రదక్షిణ చేయడం ద్వారా ఇంకా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అది క్షేత్రాన్ని బట్టి, స్వయంభూ క్షేత్రం అయితే అమితమైనటువంటి ఫలితం ఇస్తుంది. మానవ ప్రతిష్ఠ లింగం అయితే ఒక ప్రతి, ఋషి ప్రతిష్ఠ లింగం ఒక ప్రతి, రాక్షస ప్రతిష్ఠ లింగం ఒక ఫలితాన్ని, దేవతా ప్రతిష్ఠ లింగాలు ఒక ఫలితాన్ని, ఇలా ఆ యొక్క స్థాయిని బట్టి మీ యొక్క ఫలితం మారుతూ ఉంటుంది. అందుకనే పూర్వం చూడండి, గ్రామాల్లో శివాలయం ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా స్వయంభూ టెంపుల్స్కి వెళ్ళి ఎందుకు సేవించుకునేవారు? అక్కడ శక్తి ఎక్కువ. మీరు ఇక్కడ ఒక ప్రదక్షిణ చేస్తే ఒకే ప్రదక్షిణ ఫలితం, అక్కడ చేస్తే వేల రెట్లు దాని యొక్క ఫలితం ఇస్తుంది. కాబట్టి అక్కడ వెళ్ళి చేసేవారు పూర్వం వారు. ఇక పైన మీరు ఎప్పుడైనా సరే జాతక దోషాలు ఉన్నాయంటే పెద్దగా కంగారు పడకండి. ఎందుకంటే కర్మను మార్చేవారు ఎవరూ లేరు, అది మారదు కూడా. దాన్ని మనం ఏం చేయాలి? నేను చెప్పినటువంటి ఉదాహరణల ప్రకారం భక్తితో ఈశ్వరుని వేడుకోవాలి. దాని ద్వారానే మనకు తగినటువంటి ఫలితం వస్తుంది. పూర్ణమైనటువంటి విశ్వాసం ఈశ్వరుని యందు ఉంచడం చాలా శ్రేయోదాయకం. కాబట్టి ఇక పైన మీరు ఎప్పుడైనా సరే జాతక దోషాలని చూపెట్టుకోండి, వద్దని చెప్పను, కానీ కంగారు పడకండి. ఆయన ఏదో జరిగిపోతుంది పలానా సమయానికి అన్నాడు అంటే ఆయన దగ్గరికి వెళ్ళకండి ఫస్ట్, అంతే కదా. మీకు తెలుసు కాబట్టి పలానా సమయాన్ని చెప్పాడు. అదే మీరు ఒక సంవత్సరం తర్వాత వెళ్ళండి, అప్పుడు కూడా ఇదే ఇదే మాట చెప్తాడు, ఈ నెల రోజుల్లో ఈ వారం రోజుల్లో మీరు చేసుకోకపోతే మీ పని అంతే అండి అంటాడు. కాబట్టి అలాంటి వారి దగ్గరికి వెళ్ళవద్దు. ఆయన అలా చెప్పాడు అంటే సరే మంచిదా నమస్కారం పెట్టి నువ్వు ఏదైతే దోషం ఉందో ఆ దోషానికి సంబంధించిన అధిష్టాన దేవత ఉంటాడు, ఆయనని పట్టుకో, ఆయనే చూసుకుంటాడు. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి విశేషాన్ని తెలియజేస్తాను.